మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము రెండవ వచనము. నీవు తిండిపోతువైన ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకొనుము. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపాభరితుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన, ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన నామమునకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. తండ్రి, గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరచి సజీవు లెక్కలో ఉంచి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకొనుటకు మీరు అనుగ్రహించిన కృపను బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును వితనై ఉండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి నా నోట మీ మాటలు ఉంచి వాక్యపు లోతుల్లోనికి నడిపించి మమ్మల్ని జ్ఞాపకం చేసుకునమని, మీరే మాతో మాట్లాడమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత, మహిమ, ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, తిండిపోతులుగా ఉన్నవారికి వాక్యము ఒక హెచ్చరిక చేస్తూ ఉంది. నీవు తిండిపోతువైన ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకొనమని హెచ్చరిస్తూ ఉంది. ప్రియ దైవజనమా, వాక్యపు వెలుగులో మనం చూచినట్లయితే ఆయా సందర్భాలలో రుచిగల పదార్థములను మనము ఆశించకూడదు అని గమనించవచ్చు. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము మొదటి నుండి మూడు వచనాలను మనము చదివినట్లయితే, ఏలికతో భోజనమునకు కూర్చున్నప్పుడు రుచిగల పదార్థములను మనము ఆశించకూడదు. అలాగే సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఆరో వచనములో గమనించినట్లయితే, ఎదుటి వాని మేలు ఓర్వలేని వాని రుచిగల పదార్థములను ఆశింపకూడదు అని గ్రహించవచ్చు. మూడవదిగా నూట నలభై ఒకటవ కీర్తన నాలుగో వచనం ప్రకారం పాపము చేయువారితో కూడా కలిసి రుచిగల పదార్థములు తినకూడదు అని వాక్యము సెలవిస్తా ఉంది. ప్రియ దైవజనమా, కానీ ఈ దినాలలో అనేకులు క్షయమైన ఆహారమును ఆశించి దేవునికి విరోధమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథములో క్షయమైన ఆహారమును ఆశించిన ఏశావు దేవుడు తనకు అనుగ్రహించిన జ్యేష్ఠత్వాన్ని కోల్పోయి విసర్జింపబడిన వాడిగా, ఆశీర్వాదములు పోగొట్టుకున్నవాడిగా మనకు కనపడతాడు. అదేవిధంగా దానియేలు, షద్రకు, మెషక్, అబేద్నెగోల జీవితాలను మనం పరిశీలించినట్లయితే ఈ నలుగురు స్నేహితులు రుచిగల రాజభోజనమును నిరాకరించి తమ పవిత్రతను కాపాడుకున్నట్లుగా కనపడతారు. కాబట్టి ప్రియ దైవజనమా, ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము అని అన్యజనుల వలె మనము విచారించకూడదు. మొదట మనము దేవుని రాజ్యమును, నీతిని వెదికితే సమస్తము మనకు అనుగ్రహింపబడతాయి అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకనగా రోమాపత్రిక పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం ప్రకారము దేవుని రాజ్యము భోజనమును పానము కాదని వాక్యము సెలవిస్తా ఉంది. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ వాక్యము వింటున్న నీవు ఒకవేళ తిండి మీద ధ్యాసతో క్షయమైన ఆహారము కొరకు నీ సమయాన్ని వెచ్చిస్తూ దేవుని ఆశీర్వాదమునకు దూరమైపోతూ ఉన్నావా? అయితే దేవుడు ఈ దినం నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై నాలుగో వచనము, మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి. ప్రియ దైవజనమా, మనము తినే ఆహారము విషయంలో కూడా మనము జాగ్రత్తగా ఉండాలి. అది మన ఆధ్యాత్మిక జీవితాన్ని అణచివేసేదిగా ఉండకూడదు. దేవుని వాగ్దానములను స్వతంత్రించుకోలేని దౌర్భాగ్య స్థితిలో పడవేసేదిగా ఉండకూడదు. ఈ దినం దేవుడి వాక్యము ద్వారా మన హృదయాలను సంధిస్తూ ఉండగా క్షయమైన ఆహారము కొరకు మన సమయాన్ని దుర్వినియోగపరచుకోకుండా అక్షయమైన ఆహారము సంపాదించుకొనడానికి ప్రయాసపడదాము. అటి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి నాయనా. ఈ వాక్యము వింటున్న వారిలో ఎవరైనా తిండి మీద ధ్యాసతో తమ జీవితాలను నీకు దూరము చేసుకుంటూ ఉన్నారో అటి వారి హృదయాలను సంధించి, మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు గాని నీ నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకుతాడని వారి మనోనేత్రములు వెలిగించి నీ వాక్య ధ్యానము ద్వారా వారి జీవితాలు నీ వలె రూపాంతరపరచబడినట్లుగా మీ సహాయమును అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: నూతన యెరూషలేము పట్టణము యొక్క పన్నెండు పునాదుల మీద ఎవరి పేర్లు కనబడుచున్నవి? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.